రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేసిర్రు. అంటే ఎట్లంటే ఎంత ఘోరమైన స్కెచ్, ఎంత ఘోరమైన కుట్ర అంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినాం కాబట్టి వర్కౌట్ అయింది, ఇప్పుడు కూడా మనం అదే బాటలో వెళ్దాం అనేసి సేమ్ అదే జానర్ ఎంచుకున్న వైనం కనపడుతుంది. ఒక్కొక్కటిగా చూసుకుంటే అంటే ఈ ఒక్కొక్కటి సబ్జెక్టుకు సంబంధించి ఒక్కొక్క వీడియో చేయాలేమో. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ గురించి ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నారు కథలు కహానీలు. ఎంత దుర్మార్గం అంటే రోతపు రాతలు, రోతపు మాటలు, ఎంత ఘోరం అంటే అంటే విలువల్లేని నీచమైన రాతలు రాసిన పత్రికల గురించి మాట్లాడుకుందామా, నీతి జాతి లేని ఛానల్ గురించి మాట్లాడుకోవాలా? సరే, ఇట్లా మాట్లాడితే కొంచెం నొప్పిగానే ఉండొచ్చు, కానీ నిజం ఉంటే బాజాబ్తా రాయొచ్చు, పెట్టొచ్చు. ఇవాళ జర్నలిజం గురించి చాలా శుద్ధి బుద్ధులు చెప్తారు కొంతమంది. ఏది జర్నలిజం అసలు? ఆ జర్నలిజం అనే మాట వింటేనే కంపరం పుట్టే విధంగా క్రియేట్ చేస్తున్నారు ఇవాళ. నిజంగా చెప్తున్నాను నేను ఇవాళ. ఏది దేనికి గతంలో సరే కొన్ని విలువలు ఉండేవి నిజంగా. ఇవాళ ఆ మాట చెప్పుకోవాలంటే సిగ్గైతుంది. నేను జర్నలిస్ట్ అనే పదంకి సిగ్గుపడాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ పదాన్ని భ్రష్టు పట్టించేసారు. మొదటి నుంచి చెప్తున్నాం, అరే మీకు ఒక విచారణ జరుగుతుంది, ఈ విచారణ నేపథ్యంలో అసలు వాళ్ళు సిట్ అధికారులు ఒక్క విషయమైనా బయటకు తీసుకొచ్చి చెప్పిర్రా? ఎక్కడ బ్లేమ్ చేయబట్టిరనంటే ఈ సినీ తారలకు సంబంధించి. ఇందులో ఇంకా సిగ్గులేని విషయం ఏంటంటే, మహిళా మంత్రి పలానా సమంత ఇంకో ఎక్స్వైజెడ్ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ భార్యాభర్తలు తిన్నారట, వాళ్ళు విడిపోవడానికి కారణము కూడా సదరు వ్యక్తి అనే ఆమె బయటకు వచ్చి చెప్పి, ఆ తర్వాత ఆమె కోర్టు నుంచి ఎట్లాంటి మొట్టికాయలు తిన్నదనే విషయం కూడా చూసినాము. కానీ మాట్లాడేటప్పుడు అరే మనకు ఆడపిల్లలు ఉన్నారు, లేదంటే మన ఇంట్లో మహిళలు ఉంటారు, అరే సినిమా వాళ్ళంటే ఏ నుంచి దిగొచ్చిర్రు, వాళ్ళకి కుటుంబాలు ఉండవా, వాళ్ళకి మహిళలు గారా, వాళ్ళకి వాళ్ళ ఇంటికి కోడలై ఉండొచ్చు, లేదంటే ఓ ఇంటికి బిడ్డ అయి ఉండొచ్చు, లేకపోతే బిడ్డలకు తల్లి అయి ఉండొచ్చు. కానీ ఈ విషయము ఒంటి మీద స్పృహ లేకుండా ఎట్లా మర్చిపోయి ఉంటారు? సోషల్ మీడియా వేదికగా ఎంత నీచపు పోస్టులు అంటే తెలిసినోడు అదే రాయబట్టే, తెలియనోడు అదే రాయబట్టే, తెలిసినోడు అదే చెప్పబట్టే, తెలియనోడు కూడా అదే చెప్పబట్టే. సరే, తెలియనోడు మాట్లాడినంటే మనకి సిగ్గు ఎగ్గు లేదని చెప్పొచ్చు. తెలిసి ఇన్నాళ్ళు ఫీల్డ్లో ఉండే మేము చాలా గొప్ప అని చెప్పుకుంటున్న వాళ్ళకన్నా ఉండాలి కదా కొంచెమైనా. సరే, ఇంకో మాట మాట్లాడచ్చు, ఎవరో చెప్పంది ఇది రాసిండ్రా, ఎవరో చెప్పంది దీనికి పునాది లేపిండ్రా అని మీరు అనొచ్చు. ఎస్, నేను అదే చెప్పినా కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే జానర్ పెంచుకున్నారు.
సేమ్ అధికార పక్షంలోకి వచ్చినాకన్నా కనీసం ప్రజల గురించి ఆలోచిస్తారేమంటే మళ్ళీ గీ నీచ నీచ రాజకీయాలకే పాల్పడిన వైనం కనపడుతుంది. ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాం చెప్పు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం అంటే ఏంటి చెప్పాలా? ఇది సింపుల్ ఒక లాజిక్. సింపుల్గా వీళ్ళు ఏం చేసిరంటే ఈ డైవర్షన్ డ్రామాలు ఆడాలి. ఇచ్చిన హామీలు ఎట్లాగూ నెరవేర్చలేదు. ఇవాళనే బాజాబ్తా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇవాళ రేవంత్ రెడ్డి విసిరిన ఛాలెంజ్కి ఇవాళ పోయిండు కదా, ప్రతి ఛాలెంజ్గా స్వీకరించి వేదిక పెట్టేసి పోయిండు. సరే ఆయన అటు పారిపోయిండు, మరి పారిపోయిండు అనొచ్చలేదు నాకు తెలియదు ఈ మాట, కానీ సరే అందరు అంటారు కదా పారిపోయిండు అనేసి. దాంట్లో ఆరు వందల డెబ్బై మందికి కొడంగల్లోనే రైతు రుణమాఫీ జరగలేదని నేను ఆల్మోస్ట్ ప్రతి వీడియోలో చెప్తున్నా. కాలేదు, వీళ్ళు మొత్తం పెట్టింది ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ అయితే చేసింది ఇరవై ఒక్క వేల కోట్ల బడ్జెట్ అని చెప్తారు. కనీసం అది అధికారిక లెక్కలు కూడా లేవు ఇప్పటి వరకు. అంటే సరే మీ లెక్కల ప్రకారం, ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకున్నా ఇంకా పదివేల కోట్లు అయితే చేయాలి కదా. మరి వందకు వంద శాతం రుణమాఫీ ఎక్కడైంది? గివే ప్రశ్నిస్తున్నాం మొదటి నుంచి. కానీ ఇవన్నీ తెరపైకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎదుటోని క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాలి. దాని గురించి రకరకాలుగా మాట్లాడుకోవాలి. ఇది ఊర్లలోకి చేరేదాకా ఫలానా మూలకు కూర్చున్న ముసలాయనో ముసలమ్మ లేచి వచ్చి కూడా అవునా ఇట్లా జరిగిందా, గిట్ల ఫోన్లు వింటారా, అందులో సినిమా తారల ఫోన్లట గిట్లిన్నారా, ఇవన్నీ చాలా చాలా ఆశ్చర్యంగా మాట్లాడుకోవాలి. ఇది ఊర్లలోకి చేరాలనేసి. కానీ అది వాస్తవాలు బయటకు వస్తాయి కదా. ఇప్పుడేమైంది? ఆనాడు కొండా సురేఖ మాట్లాడిన మాటల విషయంలో కోర్టు ఏం చెప్పింది? ఆ వీడియోలు కూడా తీసేయమని చెప్పింది. కానీ అయినప్పటికీ కూడా ఒక నికృష్టమైన ప్రచారానికి లేవనెత్తితే, సో జాతీయ ఒక మీడియా సంస్థ ది హిందూ అయితే బయట పెట్టింది కదా, ఏమీ లేదు ఇది మొత్తం ఇదంతా కూడా ఒక మీడియా సృష్టి. అసలు సినిమా తారల ఫోన్లు ఎవరివి ట్యాప్ కాలేదు. సరే ఓకే, ఈరోజు రాజకీయ నాయకులేమో ఎవరో ఒకరు వచ్చి మా ఫోన్ ట్యాప్లు అయినాయి, మా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేసి వచ్చి చెప్తున్నారు కదా, కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు, ఇంకెవరో ఎక్స్వైజెడ్ వాళ్ళు చెప్తున్నారు కదా. మరి గట్లనే మరి ఈ సినిమా తారలు వచ్చి కూడా చెప్పాలి కదా, మా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇగో మేము మాట్లాడుకున్న ముచ్చట్లు విన్నారు, ఇగో మమ్మల్ని ఈ ముచ్చట్లు వినేసి మమ్మల్ని బెదిరించిర్రు, మమ్మల్ని మానసికంగా. సరే మీరు ఏవేవో పెట్టిరు కదా నీచమైన రాతలు, ఎట్లా పెట్టిరు తెలుసా నీచమైన రాతలు? నేను కొంచెం అగ్రెసివ్గానే మాట్లాడతా, ఏమనుకోకండి. ఎవరు ఎవరు మాట్లాడకపోతే ఏమవుతుంది అంటే అగ్రెసివ్గా ఇంకా వీళ్ళకి ఇట్లనే ఆడింది ఆట పాడింది పాటగా అవుతుంది. ఇలా ఒక నీతి మాలిన ఛానల్ పెట్టింది కదా, థమ్స్ పెట్టింది కదా, ఆ హీరోయిన్ని రమ్మంటే బెదిరి కొన్ని అవి నేను చెప్పలేను. కానీ మరి వీళ్ళు ఇప్పుడు ఆ ఆ థంబ్నెయిల్స్ పెట్టినోడు పోయి వాళ్ళ మంచాల కింద వండుకొని చూసిండా హీరోయిన్ల మంచాల కింద?
లేకపోతే సదరు హోటల్లా కాపలా డోర్ల కాడ కాపలా కూర్చొని చూసిండ్రా? ఏ రకమైన సమాచారం ఉందని చెప్పేసి ఆ దిక్కుమాలిన తంసు పెట్టిండ్రు. ఈ దిక్కుమాలిన తంసు పెట్టినందుకు వీళ్ళ మీద దాడి చేసిరని అందరూ ఓహోహో కొంతమంది సింపతి, దాడి చేయడం తప్పే, కానీ ఆ రకంగా రెచ్చగొట్టడం కూడా తప్పు కాదా? ఒక మనిషిని పదే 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 క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే ఎంతవరకు ఒప్పుకుంటుంది ఆ మనిషికి? నిజం ఉంటే తెలపడానికి ఇందాకే పొన్నం ప్రభాకర్ మాట్లాడి ఏదైనా చట్టబద్ధంగా జరగాలి, చట్టం చూసుకుంటుంది అన్నట్టుగా చట్టం చూసుకుంటుంది కదా. ఏ హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, ఏ హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ల వల్ల విడిపోయారు, అది బయటకు తేలుతుంది కదా నిజం ఉంటే. కానీ ఈలోగానే సిట్ నుంచి రోజు బ్రేకింగ్ ప్లేట్స్ వీళ్ళకి వచ్చినట్టు దీన్నే తీసుకొచ్చి వీళ్ళు తమ్నేలు పెట్టినట్టు ఏంది, ఏం జరుగుతుంది? తిప్పి తిప్పి ఎవరి మెడకు చుట్టుకుంటుంది అని అంటే ఎవరి అండా దండా బలం లేకుండా అట్లాంటి వార్తలు రాయరు, అట్లాంటి నీచపు కూతలు రాతలు రాయరు. మరి ఎవరిది ఉంది, ఎవరి మెడకు చుట్టుకుంటుంది ఆఖరికి? అది చుట్టి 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 ఈరోజు బయటపడుతుంది కదా. అక్కడున్న ఉన్నతాధికారులే స్పష్టం చేసిరట. ఇప్పుడు వాళ్ళు ఒక వార్తను రాసిర్రు అని అంటే ఇదేదో సరే ఓకే నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చిందో లేకపోతే ఎన్నో వచ్చింది కాబట్టి మేము నమ్మమనొచ్చు, కానీ వచ్చింది ఎక్కడ? హిందూ దాంట్లోనే వచ్చింది కదా. ఇగో phone tapping case, no proof of snooping on actors. ఎక్కడ చూ చూపియండి, ఏ ఏ హీరోయిన్ని తీసుకొచ్చి లేకపోతే ఏ మహిళని తీసుకొచ్చి ఏ సెలబ్రిటీని తీసుకొచ్చి మా ఫోన్ ట్యాపింగ్ అయింది, దీనివల్ల మా కుటుంబాల్లో రచ్చ, అరే ఎక్కడికక్కడ. ఎందుకంటే సింపుల్ అండి, నేను చెప్పదలుచుకునేది, ఇచ్చిన హామీలని నెరవేర్చలేదు కాబట్టి ఈరోజు మొత్తము ఇలాంటి కాలయాపనే జరగాలే. నిజంగా మొన్న ఆయన మాట్లాడిండు కదా, ఏది రైతుల విషయంలో అండ్ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని మరి సవాల్ విసిరారు కదా, మరి ఆ సవాల్ని ఎందుకు స్వీకరించలేదు? మరి దాని గురించి ఒక వీడియోలో చెప్తా, దాని వెనుక ఏంది మతలబ్ అనేసి. దీని వెనుక మతలబ్ కూడా ఏంటంటే దీన్ని నాంచి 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 రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఫినిష్ చేయాలి, నాంచి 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 జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఫినిష్ చేయాలి, ఇట్లా నాంచుకుంటూ నాంచుకుంటూ పోయి కొత్త కొత్త సబ్జెక్టులు తెరపైకి తీసుకొచ్చి ప్రజల మైండ్లోకి జొప్పించి మళ్ళీ జనరల్ ఎలక్షన్ ఫినిష్ చేయాలనేసి. కానీ ఏమంటారు అది, దుష్టబుద్ధి అంటారో దుర్బుద్ధి అంటారో లేకపోతే ఎక్కువ కాలం జాగదు అన్నట్టుగా అది పాపం పండితే ఏ రకంగా ఉంటుంది అనేది అర్థమవుతుంది ఇప్పటికీ. సరే ఒక్కరోజు కానీ నమ్మవచ్చు, కానీ పదే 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 అయితే నమ్మరు కదా. ఇంత కాలయాపన చేసి చేసి ఎంత ఆ సోషల్ మీడియాలో చూస్తుంటే చూసేటోడికి రేవంత్ రెడ్డికే కాదు చీము నెత్తురు అనేది ప్రతోడుకుంటుంది, మరుగుతుంటుంది. అరే ఆ మహిళలు కాదా వాళ్ళు? ఆ మహిళల్ని అంత నీచంగా మాట్లాడి ఏమి సెలబ్రిటీస్ అంటే వాళ్ళకేం మనసు మానవత్వం ఏమీ ఉండవు, వాళ్ళకి చీము నెత్తులు ఏమీ ఉండవా?
అంటే ఒక సదరు ఎందుకంటున్నాం పచ్చమంద అనేసి దాంట్లోనే వస్తున్నాయి కదా. అరే కనీసము సోషల్ మీడియాలో బుద్ధిలోని వాళ్ళు పెట్టిరని అంటే సరే వాళ్ళు ఏదో వ్యూవర్షిప్ కోసం పెట్టిరు, దానిపైన చర్య తీసుకోవాలంటే ఓకే. అన్నీ తెలిసినోడు కూడా ఇలా శవాల మీద పేలాలు ఏరుకుంటున్నాడు చెప్పాలా మరి? మళ్ళీ జర్నలిజం విలువల గురించి, జర్నలిజం గురించి మీరు జర్నలిస్ట్లా ఇది ఇలాంటి పెట్టినోడేమో జర్నలిస్టా? సో ఏది చేసినా అదే అది మిస్ఫైర్ అవుతుంటుంది. సో ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా విషయం ఇంకా నన్ను ఇట్లాంటివి మానుకుంటే ప్రతోడు అరే యాంకర్ల మీద వేస్తారు, తర్వాత సెలబ్రిటీల మీద వేస్తారు. మరీ సినిమా అంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఎందుకు బురద జల్లే ప్రయత్నం చేసిరంటే సినిమా ఇండస్ట్రీ పేరెత్తితే ఈ సబ్జెక్టు అందరికీ రీచ్ అవుతుందని. ఓన్లీ పొలిటికల్ అంటే ఏమవుతుందంటే అది జస్ట్ రాజకీయ నాయకుల వరకే పరిమితమై ఉంటుంది కాబట్టి అదే సినిమా హీరో హీరోలు కాదు, మళ్ళీ సినిమా హీరోయిన్లు అంటే అందరికీ ఇంట్రెస్ట్ కదా. ఇటు యూత్ కావచ్చు, ఊర్లలో కావచ్చు, ఎవరైనా కూడా అవునా పలానా హీరోయిన్ ఫోన్ ఇన్నారట టాపింగ్ చేసి అట్లా బెదిరించిరట మన లైంగి ఇంకా ఇట్లాంటి మాటలు అన్నప్పుడు ఏమవుతుందంటే ఈ గాసిప్స్ వీటి కోసం అప్పట్లో వేరే టైపు పత్రికలు ఉండేవన్నట్టు. ఇప్పుడు ఏం చేసిరంటే మొత్తం ఒక గాసిప్ని వండి వారుస్తున్నారు ప్రతిరోజు. అంటే వీళ్ళే పోయి ఆడ చూసి రాసుకొచ్చినట్టుగా ఎంత బదనాం చేసిరు. సో ఇది ఈ భారతం అంతా కూడా వాళ్ళు చాలా డెప్త్ ఒక ఆర్టికల్లో ఈ మర్రిరాము అనే ఒక కరెస్పాండెంట్ రాసిన వార్త ద్వారా అసలు నిజం బయటకు వచ్చింది. అసలు ఎవ్వరివి కూడా సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాప్ కాలేదు. ఎవరైతే దీనికి ఈ ఈ యొక్క వార్తని అంటే మీన్స్ ఇలాంటి వార్తల్ని వండి వార్చడానికి ఎవరైతే సపోర్ట్ చేసిరో ఇవాళ అది వా వాళ్ళ మెడకే చు చుట్టుకోబోతుంది. రేపు ఎట్లనంటే జనాలు కాండ్రించి ఉమ్మే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే దారుణం ఇది. ఇప్పుడు ఇంత ఉందనేసి సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిరని మాట్లాడిన వాళ్ళు దీన్ని మాత్రం వండి వస్తుంది, ఇందులో నిజం ఉండదు. కానీ నిజమున్న విషయాన్ని మాత్రం మాట్లాడరు. ఇవాళ అందాల పోటీలను పెట్టేసి మిల్లా మ్యాగిని లైంగికంగా వేధిస్తే పారి ఇక్కడి నుంచి ఆమె ఏడ్చుకుంటూ పోయింది. ఆమెను ఏరికంగా వేధించరన్న విషయాన్ని ఆమె అక్కడికి పోయి రెండుసార్లు చెప్పింది. వాటి మీద ఉండదు. అంటే వీళ్ళు చేస్తే అదే ఒక ఒక సామెత ఉంది, అందుకే వద్దనిపిస్తుంది. కానీ అంటే తాను చేస్తే సంసారము, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా మేము ఏది చేసినా కూడా ఇంపుగా ఉంటుంది. ఎదుటోడిని మాత్రం మనం వెయ్యాలి, బురద వేస్తూ ఉన్నాం, వాడు కడుక్కుంటా ఉంటాడు. కానీ ఒకేసారి ఆ బురదంతా తిరిగి ముఖాన కొట్టినప్పుడు అప్పుడు అర్థమవుతుంది పరిస్థితి ఏంది అనేది.